Nizamabad జిల్లా వర్ని మండలంలో ఆదివారం 4 గంటల ప్రాంతంలో వేసిన ఈదురు గాలులకు అనేక గ్రామాల్లో నివాసం కోసం ఏర్పరచుకున్న గుడిసెలు, నివాస గృహములు రేకులు గాలిలో ఎగిరి అనేక మంది నివాసాన్ని కోల్పోయారు. అలాగే రహదారిలో అక్కడక్కడ ఉన్న చెట్లు నేల కొరిగి రాకపోకలకు అంతరాయం కలిగింది. ఈ సందర్భంగా మండలంలోని బేలియా నాయక్ తాండాకు చెందిన అజ్మీరా ఆనంద్, కళావతిలకు చెందిన నివాసపు ఇల్లు యొక్క రేకులు గాలిలో ఎగిరిపోవడంతో హుటాహుటిన ఇంట్లో నుంచి బయటపడి దంపతులు తమ ప్రాణాన్ని కాపాడుకున్నారు. అలాగే నివాస గృహంలో ఉన్న సుమారు 15 మేకలు ఉండగా వాటిలో నుండి కొన్ని మేకలకు తీవ్ర గాయాలయ్యాయి. నిరుపేదలైన తమకు ప్రభుత్వము కనికరించి ఆర్థిక సాయం చేయాలని అజ్మీరా ఆనంద్ దంపతులు కోరుతున్నారు. అదేవిధంగా జల్లపల్లి ఫారంలో ఈదురు గాలులకు లేచిపోయిన రేకులు.
రేకులు అక్క అన్ని, ఆ రేకులు అన్ని. పాపం వాళ్ళు గరీబోళ్ళు ఉన్నారు. వర్ని మండల్ మల్లారం గ్రామ పంచాయతీ పరిధిలోని బేలానాయక్ తండాలో గాలి దుమారం ద్వారా అజ్మేరా ఆనంద్, కళావతి ఈమె ఈ ఇంట్లో నివసిస్తున్నారు. ఈ గాలి దుమారం వల్ల దాంట్లో సుమారు ఒక 10 మేకలు ఉన్నాయి, మేక పిల్లలు మేకలు ఉన్నాయి, దాంట్లో నివసిస్తున్నారు. అయితే ఆ గాలి దుమారం వల్ల కొట్టం పడడంతో వాళ్ళు వెంటనే పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళారు. సుమారు ఒక 20 మేకలలో దాంట్లో 5 చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లలకు దెబ్బలు తాకినాయి. ఏమైనా పిల్లల నష్టపరిహారం, అలాగే ఇల్లు కూలిపోవడం వల్ల గవర్నమెంట్ ద్వారా ఏమైనా నష్టపరిహారం ఇప్పించగలరని కోరుతున్నాము. ఈమె కళావతి. గాలికి
పడిపోయింది. 10, 20 మేకలు ఉన్నాయి, 10 పిల్లలు ఉన్నాయి. పిల్లలకి దెబ్బలు తాకింది. మేము గరీబోళ్ళు ఉన్నాం. కొట్టం పడిపోయింది.
గవర్నమెంట్ గ్రామ పంచాయతీ పరిధి.
పిల్లలు నడుస్తలేవు, దెబ్బలు తాకినాయి. బేలానాయక్ తండా.
వర్ని మండల్ మల్లారం గ్రామ పంచాయతీ పరిధిలోని బేలానాయక్ తండాలో గాలి దుమారం ద్వారా అజ్మేరా ఆనంద్, కళావతి ఈమె ఈ ఇంట్లో నివసిస్తున్నారు. ఈ గాలి దుమారం వల్ల దాంట్లో సుమారు ఒక 10 మేకలు ఉన్నాయి, మేక పిల్లలు మేకలు ఉన్నాయి, దాంట్లో నివసిస్తున్నారు. అయితే ఆ గాలి దుమారం వల్ల కొట్టం పడడంతో వాళ్ళు వెంటనే పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళారు. సుమారు ఒక 20 మేకలలో దాంట్లో 5 చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లలకు దెబ్బలు తాకినాయి. ఏమైనా పిల్లల నష్టపరిహారం, అలాగే ఇల్లు కూలిపోవడం వల్ల గవర్నమెంట్ ద్వారా ఏమైనా నష్టపరిహారం ఇప్పించగలరని కోరుతున్నాము. ఈమె కళావతి.
గాలికి
గాలికి పడిపోయింది. 10, 20 మేకలు ఉన్నాయి, 10 పిల్లలు ఉన్నాయి. పిల్లలన్నీ దెబ్బలు తాకింది. మేము గరీబోళ్ళు ఉన్నాము. కొట్టం పడిపోయింది.
గవర్నమెంట్ గ్రామ పంచాయతీ పరిధి.
పిల్లలు నడుస్తలేవు, ఏం చేస్తలేవు.
పిల్లలు నడుస్తలేవు, దెబ్బలు తాకినాయి. బెలనాయక తండా.
మేము మాకు ఇక బతుకుతున్నాము, ఏదో కష్టం చేసి బతుకుతున్నాము.
ఏదైనా న్యాయం చేయాలి మాకు.
ఇగో ఇట్లా కూల పడ్డది,
ఎట్లన్నా చేసి సాయం చేయి మాకు.
సాయం చేయుర్రి. మేక పిల్లలకు దెబ్బలు తగిలినాయి, కొన్ని మేకలు తీసేసినాం, కొన్ని మేక పిల్లలకు దెబ్బలు తగిలినాయి, మాకు జరిగినాయి సార్. మీ దండం పెడతాం, గరీబ్ వాళ్ళకు ఏమైనా సాయం చేయుర్రి.